वेरी न वे न మనం సబ్జెక్ట్ మీద వెళ్తే కనుక ఎక్కువగా అవకాశం ఉంటుంది డిస్కస్ చేయడం త్వర మంత్రి గారు చెప్పండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి మీరు కూడా కూర్చోండి కూర్చోండి మీరు మీరు కంటిన్యూ చేయండి మనం రిజల్వ్ చేసుకున్నాం ఇష్యూని రిజల్వ్ చేసుకున్నా కూడా కాదు మీరు చేయండి సంవత్సరాలు సమాధానం చెప్పలా అధ్యక్ష మేము చాలా సూటిగా ప్రశ్నించాం ఏదైతే బుడవ డైవర్షన్ ఛానల్ కి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి పని కానీ ఒక అరబస్తా సిమెంట్ పని కానీ ఎందుకు చేయలేదని అంటే దానికి వేళ వాళ్ళ దగ్గర నుంచి సమాధానం లేదు అధ్యక్ష ఏదైతే ఓల్డ్ ఛానల్ కి సంబంధించి ఎన్నికేపాడు యూట్యూబ్ దగ్గర నుంచి కొల్లేరు వరకు వెళ్ళేటువంటి ఐదు ప్యాకేజీల్ని మీరు ఎందుకు రద్దు చేశారనంటే దానికి సమాధానం లేదు అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో తాడేపల్లిలో మొద్దు నిద్ర పోయి ఈ వేళ వేళ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి పరిస్థితి వీళ్ళకి ఎక్కడ ఉందో అధ్యక్ష ఆ రోజు అన్నమయ్య ప్రాజెక్టు అధ్యక్ష ఆ రోజు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి ఎనిమిది గ్రామాలు గాలిలో కలిసిపోయి నలభై రెండు మంది చనిపోతే తానేతలు బయటకు రాలేదు అధ్యక్ష ఆ రోజు ముఖ్యమంత్రి ఈ ప్రశ్న తానేత అడుగు బయట పెట్లా ఈ ప్రశ్నే కనసైడ్ అవుదాం ఈ ప్రశ్న కనసైడ్ అవుదాం ఈ ప్రశ్న ముగిసింది మంచిగా సమాధి చెప్పింది మాట్లాడు పక్కన వేస్తాం చెప్పలేమండి మినిస్టర్ అయిన తోటి మళ్ళీ మీకు అవకాశం ఇస్తాం హోమ్ మినిస్టర్ గారు కంటిన్యూ చేయండి మినిస్టర్ ఫర్ హోమ్ మీకు చెప్పండి కూర్చోండి కూర్చోండి సబ్బులు కూర్చోాలి మనకు టైం అయిపోతుంది వచ్చిన టైం ఉంది ఇంకా మూడు కూర్చెస్ ఉన్నాయి మినిస్టర్ మాట్లాడండి మాట్లాడి కంట్రీ చేయండి మీరు కూర్చోండి కృష్ణ గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి సభలో లేని వ్యక్తులు పేర్లు వ్యక్తిగత పేర్లు రికార్డు నుంచి తొలగించబడతాయి రికార్డు నుంచి తొలగించబడతాయి పని లేని వ్యక్తుల యొక్క పేర్లు రికార్డు నుంచి తొలగించబడతాయి మరి గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మనం సబ్జెక్ట్ మీద వెళ్తే కనుక ఎక్కువగా అవకాశం ఉంటుంది డిస్కస్ చేయడం పర మంత్రి గారు చెప్పండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి మీరు కూడా కూర్చోండి ప్లీజ్ కూర్చోండి

అనెక్శా ఇప్పుడు సభలో సభలో మనం ఇక ముందు ఒక ఆకస్మిక వరద ఆకస్మిక వరద ఎలా వచ్చింది ఏ తపిదల వల్ల వచ్చింది అనేది ఇరిగేషన్ మినిస్టర్ చాలా క్లియరిగా ఎక్స్ప్లెయిన్ చేశారు వరద వచ్చిన తర్వాత నుంచి కూడా గౌరవ్ సీఎం గారు ఎక్కడైతే వరద విజయవాడ ప్రాంతాల వరద వచ్చిందో ఇమిడియేట్ గా వరద ప్రాంతానికి సందర్శించి ఆ రోజు తన కార్యక్రమాల కూడా మానుకొని కలెక్టర్ ఆఫీసు నుండి సుమారుగా పదకొండు రోజులు తన అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అందరినీ అక్కడే పిలిపించి బస్సులో బస చేసి విజయవాడని తిరిగి మళ్ళా వాళ్ళందరూ కూడా పనులు చేసుకునే విధంగా విజయవాడని తిరిగి పునరుద్ధించారని చెప్పడానికి ఈ రోజు మనం కాదు అధ్యక్ష ఐదు కోట్ల మంది ప్రజలే కాదు ప్రపంచంలో తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు అధ్యక్ష నేను అందుకే చెప్తాను అధ్యక్ష సుమారుగా పది రోజుల పాటు అక్కడే ఉండి రాత్రులు పగలు కూడా ఎక్కడ కూడా బురద వాటర్ లో అయినా డ్రైన్ వాటర్ లోనైనా ఎక్కడ కార్పెట్లు వేసుకొని గట్ల మీద నుంచో చూడలేదు అధ్యక్ష డెబ్బై సంవత్సరాలు పైబడిన వ్యక్తి సింగనగర్ లాంటి ప్రదేశాల్లో కూడా అధ్యక్ష అక్కడికి వెళ్ళి డ్రైన్ వాటర్ లో కూడా దిగి ప్రోక్లైన అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయక శిబిరాల్లో దగ్గరికి సందర్శించి సహాయక చర్యలు అందుతున్నాయా లేదా అన్నదైతే చాలా క్లియర్ గా చూసిన సందర్భం అయితే ప్రపంచం అంతా కూడా చూసారు అధ్యక్ష వాటితో పాటు అధ్యక్ష సుభానుగా ఫుడ్ ప్యాకెట్స్ కూడా చెప్పారు ఇందాక చెప్పాం అధ్యక్ష కోటి పదిహేను లక్షల మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చాము అధ్యక్ష ఆ రోజు ప్రత్యక్షంగా నేనున్నాను అధ్యక్ష డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజిట్ చేసేటప్పుడు గౌరవ సీఎం గారు విజిట్ చేసేటప్పుడు నేనున్నాను అక్కడ ఉన్న సీరియస్నెస్ చూసుకొని సార్ ఇమీడియట్ గా అక్కడ ఇమీడియట్ కొంచెం ముందుగా ఇన్ఫార్మ్ చేసే పరిస్థితి కూడా కాదు అధ్యక్ష ఇమీడియట్ గా నేను తక్షణమే నియర్ బై ఏ ఆఫీస్ ఉందో కనుక్కోండి అని చెప్తే కలెక్టర్ ఆఫీస్ నియర్ బై ఉందంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ సాయంత్రం అవుతుంది చీకట పడుతుంది కరెంట్ లేదు డెఫినెట్ గా వాళ్ళకి తెలియదు కొవ్వొత్తుల దగ్గర నుంచి అగ్గిపెట్టలు అగ్గిపెట్టలు తడిచిపోతే లైటర్లు కూడా అధ్యక్ష అవన్నీ కూడా సరఫరా చేయమని చెప్పిన వ్యక్తి ఎవరున్నారు అధ్యక్ష వినయ్యవరో ఆలోచన రాదు మొత్తం అధ్యక్ష ప్రతిపక్ష ఇవన్నీ ఇలా జరుగుతుంటే అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడి కింద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అధ్యక్ష మొత్తం ఇరవై రోజుల పైన విజయవాడ జల దిగ్బంధం అయిపోతే ఇరవై నిమిషాలు కూడా ఒక కార్పెట్ వేసుకొని ఆ వచ్చి సాక్షి తప్పుడు రాసే పరిస్థితి నేను ఎందుకంటే ఒక పక్క నుంచి జనాలు మంది చనిపోయారు జనాలకి తిండి లేక అల్లాడుతూ ఉంటే అందరం కలిసి వెళ్ళి పనిచేయాల్సింది పోయి ఏదో సవాల్ దగ్గర రాబందుల్లా కూర్చొని ఎక్కడ ఏ సభ వస్తుంది ఎక్కడ ఎవరు ఏడుస్తూ కనిపిస్తారు కెమెరా పట్టుకొని తేర్తామని చెప్పి రెడీగా ఉండే సాక్షి పేపర్ కూడా ఈ రోజు మాట్లాడే పరిస్థితులు అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష సెంట్రల్ గవర్నమెంట్ అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష

నేను చెప్పా నేను మన సభా సంప్రదాయం ప్రకారంగా ఏదైనా పదో నా నోట్ నుంచి తప్పుగా వస్తే క్షమించి నుంచి తొలగించండి ఓకే అదొకటి అధ్యక్ష ఇంకొకటి ఇంకోటి అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఆ బుడమేరు దగ్గర నుంచి ఏదైతే బ్రీచెస్ పడినాయో అక్కడ నుంచి వాటర్ కంటిన్యూగా వచ్చి వాటర్ బయటికి ఔట్ ఫ్లో కూడా లేకుండా ఇంచుమించుగా పది రోజుల పాటు అక్కడే వాటర్ నిలిపోయే పరిస్థితి కనిపించినప్పుడు దగ్గరుండి అధ్యక్ష నాకు తెలిసి ఏ మంత్రి కూడా బుడమేరు దగ్గర కూర్చొని మూడు రోజుల పాటు రాత్రి పగులు కూడా వాళ్ళ అధినాయకు తనకి ఇన్స్ట్రక్షన్ మేరకు కూర్చొని బ్రీచ్ను క్లోజ్ చేసిన ఘనత కనుక ఏ మంత్రికి లేదు అధ్యక్ష అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు గౌరవ మంత్రి గారు చేసిన పరిస్థితి మనందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష వాటితో పాటు ఈ రోజు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇందాక సభ్యులు అడిగారు మనకి వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఎస్డిఆర్ఎం కింద వచ్చింది అధ్యక్ష సుమారుగా డొనేషన్స్ కింద నాలుగు వందల సారీ నాలుగు వందల యాభై కోట్లు పైన అధ్యక్ష ఇక్కడ కూడా విషయం చెప్పాలి అధ్యక్ష అంటే ఇప్పుడు ఒక మంచి పని చేసేటప్పుడు ఎంతమంది ముందుకు వచ్చి వాళ్ళ కంట్రిబ్యూషన్ చెప్తారని చెప్పడానికి చిన్న పిల్లలు వాళ్ళు కిడ్నీ బ్యాంకుల్లో దాచుకున్న డబ్బులను కూడా తీసుకొచ్చి సిఎంఆర్ఎఫ్ కింద విజయవాడ ఫ్లడ్స్ కింద డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి ముసలి వాళ్ళు వీల్ చైర్స్లో వచ్చిన వాళ్ళు కూడా వచ్చి ఈ రోజు డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష విజయవాడకి సంబంధించి విజయవాడ ప్రజ సంబంధించి మనకి టిఆర్ ట్వంటీ సెవెన్ కింద సుమారుగా నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేయడం అయింది దాంట్లో ఎనభై తొమ్మిది కోట్లు ఎన్టీఆర్ జిల్లాకి విడుదల చేయడం అయింది అధ్యక్ష అందులో డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పాటు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది ఇంకా మాకున్న కలెక్టరేట్లో ఉన్న గ్రీవెన్సెస్ ఇందాక మరి ఇంకో విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్టు చెప్పేటప్పుడేమో వాళ్ళకేమో కొంచెం ఇబ్బందిగా ఉంది అయినా కూడా చెప్పాలి సింగనగర్ లో ఉన్నార ఉన్నారని ఒక సభ్యుడు చెప్పారు అధ్యక్ష అక్కడ ఉన్న వాళ్ళు ఇల్లులు కూడా శుభ్రం చేయడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఫైర్ కూడా వచ్చి ఇల్లులు కూడా శుభ్రం చేయలేదు అధ్యక్ష ఎంతమందికి ఇల్లు శుభ్రం చేసేమో అన్న లెక్క కూడా మా దగ్గర ఉంది అధ్యక్ష ఏ గవర్నమెంట్ అధ్యక్ష ఆటోలకి పాడైపోతే ఆటోలకు డబ్బులు ఇచ్చి బైక్లు పాడైపోతే బైకులకు డబ్బులు ఇచ్చి ఆ ఎంఎస్ఎంఈ రుణాలకి సంబంధించి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చి బ్యాంకులతో మాట్లాడి రివైజ్డ్ లోన్లు కూడా ఇచ్చిన ఘనత కూడా ఈ రోజు గవర్నమెంట్ అధ్యక్ష